Big breaking news. ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ తెలిసింది. ప్రస్తుతానికి president elections, America president elections జరుగుతున్నాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆ, రిపబ్లిక్ పార్టీ నుంచి ట్రంప్, అలాగే డెమోక్రటిక్ పార్టీ నుంచి బైడెన్ పోటీలో ఉన్నారు. అయితే ఈ రోజు జరిగిన రిపబ్లిక్ పార్టీ సమావేశంలో వాళ్ళు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. బైడెన్ని పోటీ నుంచి తొలగించినట్టు, అలాగే బైడెన్ స్థానంలో ప్రస్తుతము వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కమలా హ్యారిస్ని అభ్యర్థిగా నిలబెడుతున్నట్టు డెమోక్రటిక్ పార్టీ వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. బైడెన్ వయసు చాలా ఎక్కువగా ఉండటము, తను ఈ మధ్య జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో అంత కాన్ఫిడెంట్గా లేకపోవటము, చెప్పిన విషయాలు మర్చిపోవటము, అలాగే ఈ మధ్య జరిగిన టీవీ డిబేట్లో సి సిఎన్ఎన్ ఛానల్ టీవీ డిబేట్లో ట్రంప్కి ఎటువంటి పోటీ ఇవ్వలేకపోయారు. సో కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయని డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు నిర్ణయించి కమలా హ్యారిస్ని అభ్యర్థిగా పోటీ పోటీ అభ్యర్థిగా నిలబెడుతున్నారు. కమలా హ్యారిస్ ప్రస్తుతానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ట్రంప్ చాలా అగ్రెసివ్ మనిషి. ట్రంప్కి పోటీగా ధీటుగా నిలబడాలి అంటే కమలా హ్యారిస్ లాంటి గట్టి పోటీ అభ్యర్థి ఉండాలని డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు నిర్ణయించినట్టు అర్థమవుతుంది. ఒకవేళ కమలా హ్యారిస్ గెలిస్తే అమెరికా చరిత్రలో మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు అవుతుంది. అయితే ఇక ముందు ర- పోటీ రసవత్తరంగా సాగబోతుంది ట్రంప్ అండ్ కమలా హ్యారిస్ మధ్య. ఎలాంటి ఉంటుందో, ఎలాంటి రసవత్తరమైన అంశాలు జరగబోతున్నాయో మీకు ముందు ముందు అందిస్తూ ఉంటాం. కెమెరామన్ చరణ్తో పార్థు, swecha tv, అమెరికా.